ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. హ్రీంకారాసన గర్భితాం నలశిఖాం సౌం క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబర ధారిణీం వరసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం ప్రభూషితాముజ్వలాం తాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంహారిణి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. తెలుగు మాసాల్లో అయితే ఆషాఢ మాసం, ఇది చాలా ముఖ్యమైన మాసం. అమ్మవారికి విశేషమైన పూజలు ఈ మాసంలో మనం చేస్తాము. మన హైదరాబాద్ అంతా కూడా బోనాలు బోనాలు ఆషాఢ మాసంలో చేస్తారు. మొత్తం సిటీలో ఉన్న అన్ని అమ్మవార్లకి ఒక్కొక్క వారం ఒక్కొక్క అమ్మవారి చొప్పున ఈ బోనాలు జరుగుతాయి. ఇది మన తెలంగాణ వాళ్ళందరికీ చాలా ముఖ్యమైన పండుగ అని చెప్పాలి. ఈ నెలంతా కూడా విశిష్టమైనటువంటి అమ్మవారి పూజలు మన హైదరాబాద్ మొత్తం జరుగుతూ ఉంటాయి. అందువల్ల అదే ఇంక వేరే పల్లెటూళ్ళల్లో కూడా ఆ గ్రామ దేవతకి ఈ ఈ ఆషాఢ మాసంలో నైవేద్యాలన్నీ, పూజలన్నీ, జాతరలన్నీ చాలా బాగా చేస్తారు. అందువల్ల ఆషాఢ మాసం మనకి చాలా విశిష్టమైనదిగా చెప్పవచ్చు. ఈ జూలై నెలలో ఇది ఎప్పుడు మొదలు పడుతుందంటే జూన్ ఇరవై ఐదు అమావాస్య అవుతుంది. జూన్ ఇరవై ఆరు నుంచి మనకి ఆషాఢ మాసం మొదలవుతుంది. అది మళ్ళీ జూలై ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఈ ఆషాఢ ఈ జూలై నెలలో మనకి ముఖ్యమైన పండుగలు ఏంటంటే ఈ ఆషాఢ మాసం ఆ అమ్మవారి జాతరలు, రెండు వారాహి నవరాత్రులు మొదలవుతాయి. మనకి అమ్మవారికి మూడు నాలుగు రకాల నవరాత్రులు చేస్తున్నాము. అందులో ఇది వారాహి నవరాత్రి, గుప్త నవరాత్రులు అంటారు. ఈ వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు తొమ్మిది రోజులు జరుగుతాయి. ఇప్పుడు ఇక్కడ మనం అమ్మవారిని విశేషంగా పూజించుకుంటాం ఈ తొమ్మిది రోజులు కూడా.
తరువాత జో ఆరో తారీఖున తొలి ఏకాదశి వస్తుంది. ఈ ఇది ఈ తొలి తొలి ఏకాదశి తోటి పండుగలు మనకి మొదలవుతాయి అన్నమాట. అంటే మనకి ఉగాది అయినాక ఇంచుమించు ఒక రెండు నెలలు ఏ పండుగలు లేకుండా జరుగుతాయి. అక్కడ ఈ తొలి ఏకాదశి నుంచి ఇంకా వరుసగా ఇది ఆషాఢం తర్వాత శ్రావణం, భాద్రపదం గణపతిది, ఆశ్వయుజ అమ్మవారిది, మళ్ళా కార్తీకం అంతా కార్తీక మాసం అంతా విశేషము, తర్వాత దీపావళి, ఇలా వరుసగా పండుగలు జరుగుతూనే ఉంటాయి. అందువల్ల తొలి ఏకాదశి అందరూ కూడా చేస్తారు, చాలా బాగా ఉంటుంది కూడా. ఈ నాలుగో తొమ్మిదో తారీఖుని గురుమౌఢ్యం లాస్ట్ మంత్ పదో తారీఖున మొదలైంది, జూన్ పదిని మొదలైంది. ఇప్పుడు జూ జూ జూలై తొమ్మిది తోటి గురుమౌఢ్యం త్యాగం అయిపోతుంది. అంటే పదో తారీఖు నుంచి ముహూర్తాలు ఉంటాయి, శుభకార్యాలు చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత పదో తారీఖుని ఆషాఢ పౌర్ణిమ, ఇది విశేషమైనటువంటి పౌర్ణిమ. ఈ రోజు గురు పూజ చాలా బాగా చేస్తారు, గురు పూజోత్సవం అని కూడా అంటారు ఈ ఆషాఢ పౌర్ణమిని. తర్వాత బోనాలు మనకి ఇరవై ఆరు ఆరు నుంచి మనకి ఇరవై నాలుగు ఏడో తారీఖు వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల అంతా ఈ బోనాలు జరుగుతాయి. తర్వాత ఇరవై ఐదు ఏడు నుంచి ఇరవై ఐదు జూలై నెలలోనే మన శ్రావణ మాసం కూడా ప్రారంభం అవుతుంది. ఇరవై ఐదు ఏడు నుంచి శ్రావణ మాసం ప్రారంభం. ఇరవై తొమ్మిదో తారీఖున నాగపంచమి, అంటే ఇక్కడ తెలంగాణ వాళ్ళందరూ కూడా నాగపంచమి ఈ పంచమినే చేస్తారు. పుట్టకెళ్ళి పాలు పోయడము, నాగేంద్రుడి స్తోత్రాలు చదువుకోవడము, ఆ రోజు ఉపవాసం ఉండడము, ఈ నాగపంచమిని మనం చాలా శ్రద్ధగా చేసుకుంటాము. ఇది ఈ జూలై నెలలో వచ్చేటువంటి పండుగలు. ఇది ఇప్పుడు మనం జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటాము. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభంలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. శుక్ర వృషభాన్ని లగ్నంగా తీసుకుంటే లగ్నంలోనే శుక్రుడు ఉన్నాడు. అంటే వృషభ రాశి అధిపతి శుక్రుడు కనుక శుక్రుడు అక్కడే సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో అంటే మిథునంలో గురువు రవి ఉన్నారు. తృతీయంలో అంటే కర్కాటకంలో బుధుడు ఉన్నాడు. ఆ బుధుడు కూడా అక్కడ, ఈ బుధుడు ఈ నెలంతా ఉంటాడు అక్కడ. సింహంలో కుజుడు కేతువు ఉన్నారు, కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని ఉన్నారు. ఇక్కడ మారేది ఎవరు అని అంటే రవి మాత్రమే జూలై పదిహేను వరకు అక్కడ ఉంటారు. జూలై పదిహేను పదహారు తేదీల్లో మిథున రాశి నుంచి కర్కాటక రాశికి వస్తారు. కుజుడు ఈ జూలై ఇరవై తొమ్మిదో తారీఖున ఇక్కడ సింహం నుంచి కన్యకు వస్తారు. ఈ కుజుర కుజకేతువులు సింహంలో ఉన్నారు కనుక వాళ్ళ వల్ల వాళ్ళ కుజకేతువుల వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఎదుర్కొంటారు అందరూ. జన మన దేశ గోచారం చూసినా వ్యక్తిగత గోచారం చూసినా కూడా కొంచెం ఇబ్బందులు అనేవి ఉంటాయి. కుజుడు ప్రమాదాలకి, రక్తానికి, యాక్సిడెంట్స్కి, తగాదాలకి కారకుడు అవుతాడు. అందువల్ల ఎవరి ఎవరికైతే భూ భూపరమైన తగాదాలు ఉన్నాయో, రియల్ ఎస్టేట్ తగాదాలు ఇట్లాంటివి ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ మా ఇప్పుడు కొంచెం గొడవలు జరిగే అవకాశం ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండండి, తగు జాగ్రత్తలతోనే బయటకు వెళ్ళండి. ఇంకా మిగతా విషయాలు మన ద్వితీయంలో రవి గురువులు ఉన్నారు కనుక వాళ్ళ ధనానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశి వాళ్ళకి ఈ మాసం బాగుంది. అంకిత భావంతో పనిచేస్తారు. మీకు ఏ పని ఎవరు అప్పచెప్పినా మీ మీ ఆఫీస్లో అయితేనే ఇంకా వేరే ఏ రకమైన పనులైనా సరే మీకు ఎవరైనా పని అప్పచెప్తే మీరు చక్కగా చేస్తారు అనేటటువంటి నమ్మకం వారికి ఉంటుందన్నమాట. అందువల్ల అంకిత భావంతో పనిచేస్తారు. మీరు ఏమైతే లక్ష్యాలు పెట్టుకున్నారో, ఇది చెయ్యాలి ఇది చెయ్యాలని ఏదైతే అనుకున్నారో అవన్నీ చక్కగా ఈ నా ఈ మాసంలో మీరు చేయగలుగుతారనమాట. ఇంకా మీ చుట్టూ బంధువుల ఇళ్లలోనో లేదా ఫ్రెండ్స్ ఇళ్లలోనో శుభకార్యాలు, వివాహాలు ఇలాంటివి జరిగితే వెళ్తారు. ఎందుకంటే ఈ నెల తొమ్మిదో తారీఖున గురుమోక్ష త్యాగం అయిపోతుంది. పదో తారీఖు నుంచి మళ్ళీ ముహూర్తాలు ఉంటాయి. అందువల్ల మీ శుభకార్యాలు జరిగే జరుగుతాయి. ఆ శుభకార్యాలకి మీరు వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. మీకు మీ మీ అంకిత భావం వల్ల మీకు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది, మీ గౌరవం పెరుగుతుంది, మీ మిమ్మల్ని నమ్మిన వాళ్ళు చాలా ఎక్కువ మందిగా తయారవుతారనమాట. అందువల్ల మీకు కూడా తృప్తిగా ఉంటుంది, వాళ్ళకు కూడా మీ అందు మంచి అనురాగం, ఆత్మీయత ఉంటాయన్నమాట. కుటుంబంలో ఇంకా సుఖ సంతోషాలకు లోటే లేదు, ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులందరూ కలిసి చక్కగా సరదాగా గడుపుతారు. కుటుంబంలో ఆ సుఖ సౌఖ్యాలు, ఆనందాలు ఉంటాయి. ఒకరి మాట ఒకరు గౌరవించుకుంటూ చాలా మంచిగా ఉంటారన్నమాట. ఈ అయితే శుక్రుడు శుక్రుడి మీద మీ లగ్నానికి శని తృతీయ దృష్టి ఉంది కనుక కొంచెం శని శనికి అభిషేకాలు చేయించుకోవడము, లేదంటే హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ టెంపుల్కి వెళ్ళడము ఇట్లాంటివి చేస్తే శనిగ్రహ శనిగ్రహ దోష నివారణ నుంచి తప్పించుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మాసంలో వారాహి నవరాత్రులు వచ్చినాయి కనుక రేపు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు వారాహి నవరాత్రులు ఉన్నాయి కనుక అమ్మవారిని విశేషంగా పూజించాలి. అలాగే బోనాలు కూడా ఉన్నాయి కనుక అమ్మవారి పూజ ఈ మాసం అంతా శ్రేష్టం. అయితే ఆ వారాహి పూజ వారసత్వంగా చేస్తున్న వాళ్ళు ఓకే, ఒకవేళ అలా చేయని చేయడం అలవాటు లేని వాళ్ళు కనీసం ఆ తొమ్మిది రోజులైనా లలితాదేవిని సహస్రంతో కానీ అష్టోత్తరంతో కానీ చేసి ఒక పాలు పండు నైవేద్యం పెట్టి అమ్మవారి కృపకి మీరు పాత్రలు అవుతారు. ఇది ఈ ఈ ఈ నెలలో వృషభ రాశి వారికి శుభాశుభ ఫలితాలు.